నమస్కారం, నా పేరు Sriram Sharma. Kerala high court single judge justice CS Dias accused ఫారిన్లో ఉంటున్నాడు. అతన్ని క్వశ్చన్ చేయాలి కోర్టు. అతను విదేశాల నుంచి కేరళ రాష్ట్రానికి రాలేకపోతున్నాడు. అందుకని ఆయన రిక్వెస్ట్ చేశాడు కోర్టుని, తాను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆన్సర్ ఇస్తాను ప్రశ్నించమని. సదరు జడ్జి గారు ఆయన రిక్వెస్ట్ని మన్నించి ఒప్పుకున్నారు. ఒప్పుకుని ఆయన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రశ్నలు అడిగారు, ఆయన ఆన్సర్ ఇచ్చాడు. ఇది ఇంకా ఫ్యూచర్ కూడా ఎవరైతే రాలేకపోతున్నారో ఫిజికల్గా విదేశాల్లో ఉండేవాళ్ళు ఆన్లైన్ ద్వారా ఇట్లా వర్చువల్గా చేసే అవకాశాలు ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Rameswaram versus state of Kerala, section 351 CrPC అనుసరించి ఇట్లా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అతన్ని ప్రశ్నించడానికి కోర్టు ఒప్పుకుంది. హైకోర్టు ఆఫ్ కేరళ అతని అనుమతిని కూడా ఇచ్చింది, ఫిజికల్గా రాకుండా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆన్సర్ చేయడానికి. ఈ గతంలో కూడా కర్ణాటక హైకోర్టు ఇదే విధంగా చేసింది. కాబట్టి ఫ్యూచర్లో మనకు తెలిసేదేంటి, ఎవరైనా ఇట్లా విదేశాల్లో ఉండి వేరే ప్రదేశాల్లో ఉండి కోర్టుకు రాలేకపోతే వాళ్ళ ఆన్సర్ను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చెయ్యొచ్చు, రిప్లై ఇవ్వచ్చు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.